నేను శాంపిల్కి తెప్పించాను కానీ నేనైతే యూస్ చేయనండి. నాకెందుకు ఇది రఫ్గా అనిపించింది. అంటే మనం పైపింగ్ వేసినప్పుడు కూడా రన్ చేస్తున్నారంట, బోటిక్ రన్ చేస్తూ తను కలకత్తా వర్కర్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, శాలరీ వాళ్ళకి ఎంత. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel V R Tailors. ఇవాళ వీడియోలో నాకు మన సబ్స్క్రైబర్స్ అయితే మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళు కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో నేను క్లారిఫై చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అలాగే మన ఛానల్ చూసే వాళ్ళు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏమైనా ఇలాంటి డౌట్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. అలాగే నాకు వచ్చిన కమెంట్స్లో నుంచి కొన్ని కొంతమందికి అయితే నేను ఇక్కడ రిప్లై ఇస్తాను. అంటే ఎక్కువగా మన ఛానల్ వచ్చేసి షాప్ రన్ చేస్తున్న వాళ్ళు, అలాగే టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు, బిగినర్స్ అందరూ ఉన్నారు. నాకు మెసేజ్ చేస్తున్న వాళ్ళలో నాకు అర్థమవుతుంది. అలాగే మనం ఎలా వర్క్ చేయాలి అనేది నేను కొన్ని వీడియోస్ చేశాను. అదేవిధంగా మనం అమౌంట్ ఎంత తీసుకోవాలి, మనం స్టిచ్ చేసిన దానికి అమౌంట్ ఎంత తీసుకోవాలి అనేది అది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. నాకు తెలిసిన వరకు నేను ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. అది ఫుల్ వీడియో చూడకుండానే నన్ను డౌట్స్ అడుగుతున్నారండి. అంటే ఈ ఈ బ్లౌజ్కి ఎంత తీసుకోవాలి, ఈ ఫ్రాక్కి ఎంత తీసుకోవాలి, నేను ఆ డీటెయిల్గా మీకు ఆ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైనా చూడని వారు ఉంటే మన ఛానల్లో అయితే మంచి టిప్స్ తోటి నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను. అలాగే మనం టైలరింగ్ ఎలా డెవలప్ చేసుకోవాలి ఇలాంటి వీడియోస్ అని నేను పెట్టానండి, ఒకసారి చూడండి. ఓకే, ఇవాళ కమెంట్స్ అయితే చూద్దాం. ఏమంటే ఒక సిస్టర్ నాకు మెసేజ్ చేశారు, మనం కలకత్తా వర్కర్స్ని ఎలా పెట్టుకోవాలి అంటే తను బోటిక్ రన్ చేస్తున్నారంట. బోటిక్ రన్ చేస్తూ తను కలకత్తా వర్కర్స్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, శాలరీ వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనేసి అడిగారండి. ఓకే, మీకు కలకత్తా వర్కర్స్ అని మనకి స్పెషల్గా వాళ్ళు సపరేట్గా నేమ్ ఉండరండి. మీరు మీకు దగ్గరలో ఉన్న బోటిక్స్ కానీ టైలరింగ్ షాప్స్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మీరు కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఇవ్వండి. అంటే మీకు మాకు ఒక వర్కర్ కావాలి, కలకత్తా వర్కర్ కావాలి అనేసి మీరు వాళ్ళకి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినట్లయితే వాళ్ళు అవైలబుల్గా ఉన్నప్పుడు మీకు అయితే వాళ్ళు ఫోన్ చేస్తారు, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు ఒక టెన్ మెంబర్స్ కానీ ఒక కొంతమంది ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఒక సర్కిల్ లాగా ఉండేసి వాళ్ళు వర్క్ అయితే వస్తుంటారండి. వాళ్ళకి ఒకరికి మనం ఇన్ఫామ్ చేసామంటే వాళ్ళే నెక్స్ట్ వర్కర్కి వాళ్ళే ఇన్ఫామ్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఖాళీ దొరికినప్పుడు మనకి ఇక్కడ వర్క్ ఉంది అనేసి వాళ్ళే ఇన్ఫామ్ చేస్తారనమాట. దాన్ని బట్టి మీరు వర్కర్ని అయితే పెట్టేసుకోవచ్చు. వాళ్ళకి ఎంత మనం ఛార్జ్ ఇవ్వాలి, ఎంత శాలరీ ఇవ్వాలి అని అడుగుతున్నారు. అది మీరుండే ఏరియాని బట్టి ఉంటుందండి. కామన్గా మేము ఉండే ఏరియాస్లో అయితే వర్కర్కి అయితే థౌజండ్ నుంచి ఉంటుందండి పర్ డేకి. అంటే స్టిచ్ చేసే వాళ్ళకి థౌజండ్ ఉంటుంది. అలాగే కటింగ్ మాస్టర్కి twelve hundred to fifteen hundred, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని బట్టి ఉంటుంది. ఇంత అని మనం కరెక్ట్గా చెప్పడానికి అయితే ఉండదు. కానీ కొంతమంది అడ్వాన్స్ కూడా డిమాండ్ చేస్తుంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు అడ్వాన్స్ ఇచ్చి మోసపోకుండా అయితే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇదండి నేను ఇచ్చే సలహా అయితే. తను నాకు డైలీ కమెంట్ చేస్తున్నారు. నేను ఆ వీడియో చూస్తుంటే మీరు కం కంప్లీట్గా మీకు నేను ఎంత అమౌంట్ వర్కర్కి ఇవ్వాలి, ఇంత అమౌంట్ అనేది మనం బ్లౌజెస్ కానీ డ్రెస్సులకు కానీ ఇంత స్టిచ్ చేసిన వాటికి మనం తీసుకోవాలి అనేసి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినా మీకు డౌట్ అయితే ఈ వీడియోలో క్లారిఫై అయింది అనుకుంటున్నాను. మీరు ఒక్క వర్కర్కి కనుక మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే మీకు వర్కర్స్ అనేది కొంచెం టైం పడుతుంది. కొంచెం టైం పట్టినా మీకు వర్కర్ అనేది దొరుకుతారు. అంటే ఇప్పుడు వాళ్ళు త్రీ మంత్కి ఒకసారి వెళ్తూ వస్తూ ఉంటారండి. అలా కాకుండా మీరు ఫ్యామిలీ ఉన్న వాళ్ళని చూసుకోండి. కొంతమంది ఫ్యామిలీసే ఇక్కడ వచ్చి ఉంటుంటారు. అలాంటి వాళ్ళైతే మీకు వాళ్ళు ఇన్ టైంకి మీరు కరెక్ట్ అంటే వర్క్ వర్క్ వచ్చే టైంకి జంప్ అవ్వకుండా ఫ్యామిలీ కోసమైనా ఇక్కడే ఉంటారు కాబట్టి మ్యాక్సిమం అలాంటి వాళ్ళని చూసుకోనండి. అలాగే మనం పెట్టుకున్న వర్కర్కి మనం పీస్ వర్క్కి అయితే ఎంత ఇవ్వాలి అని అడుగుతున్నారండి. ఇదైతే మనం ఇంత అని కరెక్ట్గా చెప్పడానికి ఉండదండి. ఎందుకంటే మీరుండే ఏరియాని డిపెండ్ అయి ఉంటుంది. అంటే మనం టైలరింగ్ షాప్కి ఒక కాస్ట్ ఉంటుంది, బోటిక్ రన్ చేసే వాళ్ళకి ఒక కాస్ట్ ఉంటుంది. అంటే మనం తీసుకునే బ్లౌజ్ కాస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలాగే పీస్ వర్క్ కూడా మారుతూ ఉంటుందండి. అది మీరు మీరున్న ఏరియాలో మీరున్న షాప్స్ దగ్గర మీరు అడిగి చూడండి ఎంత ఉంటుంది అనేసి. నా సలహా అయితే మీకు మంచి వర్కర్ ఫినిషింగ్ కనుక దొరుకుంటే మీరు టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చైనా సరే ఆ వర్కర్నే రన్ చేసుకోండి. మీకు వాళ్ళకి బాండింగ్ కనుక కరెక్ట్గా సరిపోతే మీకు వర్కర్ ఎక్కడికి వెళ్ళరండి. అంటే మనం ఇచ్చే అమౌంట్ అటు ఇటు చూసుకుంటూ మనం ఇచ్చుకుంటూ పోయామంటే వర్కర్ ఎక్కడికి వెళ్ళరండి, మీ దగ్గరే ఉంటారు. ఇలా కూడా జరుగుతుంది. పీస్ వర్క్ ఇంతని మనం చెప్పడానికి ఉండదు. మీరుండే ఏరియాని బట్టి మీరు కనుక్కోండి. అదేవిధంగా మరొక సిస్టర్ కమెంట్ చేశారు, ఏమంటే నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను పర్ డేకి రెండు మూడు బ్లౌజులే స్టిచ్ చేయగలుగుతున్నాను, ఇంకా ఫాస్ట్గా కుట్టాలంటే ఎలా టిప్స్ చెప్పండి అనేసి అంటున్నారండి. ఇది మీరు మనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటే మీరు ఇంట్లో వర్క్ చూసుకొని పిల్లల్ని చూసుకుంటూ మూడు బ్లౌజులు కుట్టినా కూడా అవి పర్ఫెక్ట్గా కుట్టండి. రెండు కుట్టినా ఓకే. ఇప్పుడు మనకి అమౌంట్ గురించి కాదండి, అమౌంట్ ఒక ఒక సైడ్ అయితే మనం చేసే వర్క్ పర్ఫెక్షన్గా ఉందా లేదా అన్న సాటిస్ఫాక్షన్ ముఖ్యం. ఆ సాటిస్ఫాక్షన్ తోటి మీరు ఫ్యామిలీని చూసుకుంటున్నారు. ఆ రెండు మూడు బ్లౌజులు అయినా కానీ నీట్గా కుట్టండి. నీట్గా కుడుతుంటే ఆటోమేటిక్గా మీకు ఫాస్ట్ అనేది అదే వస్తుంది. నీట్ లేకుండా మనం టెన్ బ్లౌజెస్ కుట్టి కూడా వేస్ట్ అన్నది నా ఫీలింగ్ అయితే ఇదండి. మరొక సిస్టర్ చెప్పారు, నేను షాప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు కంప్లీట్గా స్టిచ్చింగ్ కటింగ్ కంప్లీట్గా రాదు, స్టిచ్చింగ్ టచ్ ఉంది, కటింగ్ మోడల్స్ రావు, కొన్ని మాత్రం నేను చేయగలను అని అంటున్నారండి.
అది మీరే ఆలోచించుకోవాలి. అంటే మనకి కటింగు స్టిచ్చింగు రెండు వచ్చుంటే కనుక మనం షాప్ రన్ చేసేటప్పుడు వర్కర్ లేకపోతే మనకి కొంచెం ప్రాబ్లం ఉండదు. మనమైనా సరే కొంచెం నైట్ టైంలో అయినా మనం టైం మేనేజ్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు. అదే మీరు బోటిక్ రేంజ్లో మీరు స్టార్ట్ చేయాలి, నాకు అమౌంట్తో నేను స్టార్ట్ అవ్వాలి, మంచిగా షాప్ అనేది నేను స్టార్ట్ చేసుకోవాలి అంటే మీరే ఆలోచించుకోండి. మంచి వర్కర్ దొరికి కటింగ్ మాస్టరు స్టిచ్చింగ్కి మంచి వర్కర్ దొరికితే కనుక మీరు స్టార్ట్ అవ్వచ్చు. అది మనకి సర్కిల్ ఆల్రెడీ ఉండుంటే మీరు ఆ విధంగా స్టెప్ వేయచ్చండి. కొత్తగా సర్కిల్ ఏం లేదు, మనం ఏదో ఒకటి రెండు స్టిచ్ చేస్తున్నాం ఇంట్లో, షాప్ తీసుకొని మంచిగా స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆలోచించాల్సిన విషయమే. నాకు అనిపించింది నేను చెప్పాను. ఓకే, మరొక సిస్టర్ చెప్తున్నారు ఏమనంటే ఇలాగా అదే ఇలాగే ఇద్దరు ముగ్గురు పెట్టారండి, కటింగ్ స్టిచ్చింగ్ రెండు వస్తేనే మనం షాప్ పెట్టాలా అనేసి. అదే చెప్పాను కదా, ఇదే మనకి వచ్చుంటే మనం వర్కర్ ఇప్పుడు సీజన్ టైంలో ఒక్కొక్క టైం వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అలాంటి టైంలో మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఓకే, మీరు ఉంది మంచి సర్కిల్ ఉంది అనుకుంటే మాత్రం మీరు ఇద్దరు అట్లా వర్కరు మీరు ఇద్దరికి ఉండే వర్క్ ఉన్నప్పుడు ఒకరు వెళ్ళిపోయినా ఒకరు ఉన్నా కానీ మీరు టైం మేనేజ్ చేసుకుంటూ మీరైతే రన్ చేయొచ్చు. మరొక సిస్టర్ చెప్పారండి, తను సింగిల్గా లైఫ్ లీడ్ చేయాల్సి వస్తుంది, అంటే వాళ్ళ హస్బెండ్ లేరు, సింగిల్ లేడీ. తను షాప్ తీసుకొని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, రెస్పాన్సిబిలిటీ పిల్లలది నాదేనండి, నేనే వాళ్ళకి ఇన్కమ్ పరంగా నేనే హెల్ప్ చేయాల్సి వస్తుంది, అంటే నేను వర్క్ చేసి ఆ అమౌంట్ తోటి నేను పిల్లల్ని పెంచాల్సి ఉంటుంది అనేసి. ముందు మీరు గ్రేట్ అండి, సింగిల్ లేడీ అంత ఈజీ కాదు మనం ఒక ఇంటిని రన్ చేయడం అంటే. మీరు చేసే వర్కే మంచి నీట్ ఫినిషింగ్తో ఇస్తూ మీకు సర్కిల్ ఉంది అంటే మీరు చిన్న అమౌంట్ తోటి షాప్ అనేది స్టార్ట్ చేసుకోండి. నా సలహా అయితే మీరు వర్కర్ని పెట్టేసుకునేటప్పుడు అడ్వాన్సులు అలా కాకుండా మీరు పీస్ వర్క్ ఇచ్చేసి మీరు వర్కర్ని పెట్టేసుకొని మీరు కూడా వర్క్ చేసుకుంటూ రన్ చేసుకోండి. దీంట్లో లాస్ అనేది ఏమీ ఉండదండి టైలరింగ్లో. అదే మనం చిన్న చిన్న మెలకులతోటి స్టార్ట్ అయితే కనుక లాస్ ఏమి ఉండదు. అలానే ఓ లక్షల్లో లాభాలు వస్తాయని కాదు, ఒక ఫ్యామిలీని అయితే మనం పోషించుకోవచ్చు కదా. ఇలా నాకు పెట్టిన కమెంట్స్కి అయితే నేను దాదాపు మీకు వీడియోలోనే నేను రిప్లై ఇచ్చాను అనుకుంటున్నాను. అదేవిధంగా పైపింగ్ కోసం మీరు ఏ క్లాత్ వాడుతున్నారు అని అడుగుతున్నారు, ఏ క్లాత్ అయితే బాగుంటుందని. చూడండి, నేను ఇక్కడ రెండు రకాల క్లాతులు చూపిస్తాను. ఈ క్లాత్ వచ్చేసి దీంట్లో క్వాలిటీస్ ఉంటాయండి, అంటే స్మూత్గా ఉండే క్లాతు, రఫ్గా ఉండే క్లాత్. ఇది నేను శాంపిల్కి తెప్పించాను కానీ నేనైతే యూస్ చేయనండి.
నాకెందుకో ఇది రఫ్గా అనిపించింది. అంటే మనం పైపింగ్ వేసినప్పుడు కూడా ఆ నెక్కి కొంచెం కస్టమర్కి డిస్టర్బెన్స్గా కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది అనేసి నేను వాడకుండానే ఈ మీటర్ క్లాత్ తెప్పించింది, మీటర్ అలాగే పక్కన పెట్టేశాను. మనకి ఒక టెన్ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అయినా సరే ఇలాగ స్మూత్గా, చూడండి ఎంత స్మూత్గా ఉందో, ఇలా స్మూత్గా ఉండే క్లాత్ మనం తెచ్చుకున్నామంటే నెక్కి మనం పైపింగ్ వేసినా కూడా, లేదా మనం థ్రెడ్స్ తిప్పుతాం కదా బ్యాక్ సైడ్ బ్లౌజ్ కట్టుకోవడానికి, అలాంటి వాటికి కూడా డిస్టర్బెన్స్ లేకుండా స్మూత్గా ఉంటుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే మనకి కస్టమర్ రిపీట్ అవుతారండి. ఏంటంటే వాళ్ళకి కుచ్చుకొని అనీజీగా ఉండి ఇది కొంచెం డిస్టర్బ్గా అనిపించి పోగులేసినట్టున్నా కూడా వాళ్ళు అనీజీగా ఫీల్ అయ్యి కొంతమంది బయటికి చెప్పరు. మనకి మళ్ళీ బ్లౌజ్ రాలేదు అని అంటే మనం మెటీరియల్ తక్కువ వేస్తున్నాం కదా, అది ఇంకా కొంతమంది ఏమో చెప్పేస్తారు, కొంతమంది చెప్పరు. అలా మనకి కస్టమర్ చెప్పకముందే మనం ఆలోచించుకొని దానికి దీనికి ఒక twenty rupees thirty rupees difference ఉంటుందండి. ఇది పట్టు క్లాతు, మనకి గోల్డ్లోనే పట్టు దొరుకుతుంది కదా, అదే గోల్డ్ క్లాతే, గోల్డ్లోనే మనకి స్మూత్ రఫ్ అనేది రెండు క్వాలిటీస్ ఉంటాయి. ఆ డిఫరెన్స్ మీకు చూపించడానికి రెండు నేను చూపిస్తున్నాను. ఇది నేను తెప్పించాను కానీ వాడలేదు, అలాగే పక్కన పెట్టేస్తాను, ఎందుకంటే నాకు నచ్చకపోతే నేను వెయ్యను అనమాట. ఈ చిన్న my minus point, అంటే దీంట్లో ఉన్న చిన్న మైనస్ పాయింట్, ఇది పైపింగ్ వేసాక కూడా కుచ్చుకున్నట్టు అనిపిస్తుంది. అదేవిధంగా మనం ఇలాంటివే గోల్డ్, కామన్గా గోల్డ్ సిల్వరు వీటిలోనే షేడ్స్ వాడతాం కదా, అలా కాకుండా నార్మల్గా పట్టు క్లాత్స్ కూడా మనకి దొరుకుతాయి కదా కలర్స్లో, అలాంటి పట్టు క్లాత్స్ తీసుకొని కూడా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చు. ఇదండి మీకు నేను చెప్పాల్సిన సమాధానం అయితే చెప్పా అనుకున్నాను. అలాగే నేను పెట్టిన వీడియోలో అంటే ఇంతవరకు ఎవరూ పెట్టలేదండి, డీటెయిల్గా నేను బుక్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంత కాస్టు అనేసి నేను చెప్తున్నాను కదా, ఇంత కాస్ట్ అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే పెట్టాను, మనం బ్లౌజ్కి ఎంత కాస్ట్ తీసుకోవాలని. ఇలాగే నన్ను చాలామంది రిక్వెస్ట్ చేస్తే నేను ఆ వీడియో పెట్టానండి, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్గా ఉంది ఎంత తీసుకోవాలి ఏంటని. అది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మనం మనం ఉండే ఏరియాలో ఉన్న కాస్ట్కి మనం అదే విధంగా మనం ఇచ్చే ఫినిషింగ్ కూడా బాగుంది అనని మనకి తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం కాస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. పక్కాగా ఇంతే తీసుకోవాలని ఏం లేదండి, మనం కొంచెం అటో ఇటో చూసి వెళ్ళిపోతూ ఉండాల్సిందే. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.